నేనేదో ఒక నాలుగు పది ఎకరాలు ఇచ్చేసాను, కాలేజీ అయిపోయింది అంటే కరెక్ట్ కాదు అది.
ఆయన అమరావతి గురించి కూడా చాలా గొప్పగా చెప్తాడు, కానీ ఒక ఇటుక పెట్టాలి ఈ రోజు వరకు. ఇటుకల గురించి మాట్లాడితే మనము మెడికల్ కాలేజీలో ఇటుకలు కాదు, అమరావతిలో ఏమి ఇటుక పెట్టినావు, ఏడ పెట్టినావు, నీళ్ళల్లో పెట్టినావా, బయట పెట్టినావా? ప్రతి సంవత్సరం వర్షాలు పడను, డీవాటరింగ్కి వంద కోట్లు ఎత్తాను. ప్రతి సంవత్సరం కంప చెట్లు మొలసను, అవి కొట్టనికే వంద కోట్లు ఎత్తాను. ఎత్తడమే పనిగా పెట్టుకునే వాళ్ళు కూడా మా జగన్ సార్ గురించి మాట్లాడితే. మీ అందరి సమక్షంలో ఒక ప్రశ్న అడుగుతాను నేను. తెలుగుదేశం వాళ్ళు ఈ పదహైదు నెలలు పదహారు నెలల్లో ఒక్క పని చేసినారా? ఒక్క పని ఏదైనా ఒక్క పని చేసింటే మీరు చెప్పండి.
చెప్పు ఆన్సరు.
సూపర్ సిక్స్ అమలు చేశాం.
ఎవని అబ్బా సొమ్ము ఇచ్చినాడు, ఎవడి జోబిలో నుంచి తీసి ఇచ్చినారు? I'm sorry to say this, నేను ఆ మాట మాట్లాడకూడదు, కానీ ఎందుకు మాట్లాడినా అంటే,
అరే మీ తాత సంపాదించిన ముళ్ళ ఏంటి నువ్వేం ఇవ్వడానికి?
ఇప్పుడు వాళ్ళు పెన్షన్లు కానీ తల్లికి వందనం కానీ అదేదో ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఐదు వేలు ఇచ్చిన అన్నదాత సుఖీభవ కానీ ఎవడైనా సొంత జోబులో నుంచి ఇచ్చినాడా?
అయిపోయి.